Hi viewers, welcome to Maax TV Bhakti. జ్యోతిష్యం గురించి చాలా మందికి అసలు నమ్మాలో నమ్మకూడదో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉంటారు కాబట్టి. మరి అసలు ఈ జ్యోతిష్యం ఉందా లేదా, అసలు నిర్మోహమాటంగా ఈ జ్యోతిష్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు స్టూడియోలో మనతో ఉన్నారు జ్యోతిష్య పురాణ పండితులు సురేష్ శర్మ గారు. నమస్కారం అండి.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, అసలు హేతువాదులు ఈ నాస్తికుల వాదన ప్రకారం గ్రహాలు కాదు నక్షత్రాలు అంటారు. మరి ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి కదా, మరి ఖచ్చితంగా 27 నక్షత్రాలే ఉన్నాయని ఎందుకు ఈ మీ జ్యోతిష్య పండితులు నిర్ణయించారు?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీవిద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందుత్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీం మంచే శివాకారిణీం కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటినిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దైవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. ఇప్పుడు ఈ మధ్యనే మనం అయోధ్య రాముని ఆలయం కట్టుకున్నాం. రాముడు ఉన్నాడని నమ్మకపోతే సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత ధర్మాసనం అయోధ్య రామభూమిని ఇస్తుందా? ఇవ్వదు కదా.
ఇవ్వదు.
అంటే డెసిషన్ ఇవ్వదు కదా. అంటే రాముడు ఉన్నాడు అనే దానికి ఆధారం వాళ్ళకి ఏదో ఒక ఆధారం లేకుండా ఏదో వీధిలో అనుకునేటువంటి ఏదో మన ఏమంటారంటే ఊసుబోని కబుర్లని నమ్మి అత్యున్నత ధర్మాసనం అటువంటి తీర్పులు ఇవ్వదు, ఎప్పటికీ ఇవ్వదు. ఎన్ని ప్రలోభాలు వచ్చినా ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నా అక్కడ. దానికి ఇంకోటి ఏంటంటే ఏ కోర్టు అయినా తీర్పులు ఇవ్వాలన్నప్పుడు మెరిట్స్ అనేవి ఇంపార్టెంట్గా ఉంటాయి.
ఆ ధర్మాసనంలో మెరిట్స్ని బట్టి చూసినప్పుడు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఆ మెరిట్స్ ముస్లిం వైపు అంటే ఈ విధం వైపు నిలబడ్డ వాళ్ళకి చర్చ జరిగినప్పుడు ఆ మెరిట్స్లో వీళ్ళు చెప్పే వాదనలోను వాళ్ళు చెప్పే వాదనలోనూ సహేతుకత అంటే ప్రామాణికతలు కనపడితేనే ఇచ్చారు తీర్పు. సో ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, నువ్వు రాముడు రాముడు ఉన్నాడని సుప్రీంకోర్టు నిర్ణయించింది, నేను నిర్ణయించాల. అయోధ్య మన భారతదేశం మనం అందరం గౌరవించాల్సినటువంటి రాజ్యాంగ ధర్మాసనం నిర్ణయించింది.
రాజ్యం
రాముడు ఉన్నాడు అంటే త్రేతాయుగంలో జరిగిన కథ వాస్తవం.
వాస్తవం.
ఆ త్రేతాయుగంలో రాముడు రావణుడితో యుద్ధం చేసింది వాస్తవం. వాస్తవం అయినప్పుడు అక్కడ యుద్ధంలో అలిసినటువంటి రామచంద్ర భగవానుడికి శ్రీరాముడికి అలసిపోయినాడు యుద్ధంలో. నిస్సహాయత కమ్మినప్పుడు అగస్త్య మహర్షి వచ్చి ఆదిత్య హృదయాన్ని ప్రబోధించాడు. ఆ ఆదిత్య హృదయం చదువుకుంటే ఇటువంటి డౌట్లు రావు. దాంట్లో నక్షత్రగ్రహ తారకానాం అన్నాడు. నక్షత్రములు వేరు, గ్రహములు వేరు, తారకలు వేరు.
గ్రహాలు వేరు, తారకలు వేరు.
ఇప్పుడు హేతువాదులు చెప్పే ప్రకారం ఇవి సూర్యుడు నక్షత్రమా గ్రహమా అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసినది ఒక్క సూర్యుడు గురించి. కానీ జ్యోతిష్శాస్త్రము అలాగే మనకి పురాణం ఏదైతే ఇప్పుడు మనకి రామజన్మభూమిలో ఋగ్వేదాన్ని ఎలాగ ప్రమాణికంగా తీసుకొని అందులో రామభద్రాచార్య స్వామి వారు ఇచ్చినటువంటిది సాక్ష్యం ఎలా అయితే తీసుకున్నారో ఋగ్వేదంలోనిది, యజుర్వేదంలో అట్లాగే ఋగ్వేదంలో కూడా అరుణ ప్రస్తావన ఉన్నది. అరుణ ప్రశ్న అంటే సూర్యుడి గురించి చెప్పేది. ఈ సూర్యుడు 12 రాసులలో 12 నామాలతో తిరుగుతాడు. ఒక్కొక్క సూర్యుడికి ఒక్కొక్క పేరు ఉన్నదని చెప్పారు. 12 మంది సూర్యులు ఉన్నారు. కాబట్టి మీరు చూస్తున్న సూర్యుడు వేరు, మేము చూస్తున్న సూర్యుడు వేరు అని నేను అట్లాంటి చెప్పను. మీ దృష్టికి కనపడనటువంటి సూర్యుడు ఇంకా 11 మంది ఉన్నారు. ఈ మధ్యనే కొంతమంది పరిశోధకులు ఇంకొక సూర్యుడిని కనుక్కున్నాము అని చెప్పారు. ఫ్యూచర్లో 12 మంది సూర్యులను కూడా ఐడెంటిఫై చేస్తారు, చేయకుండా అయితే ఉండరు. సో 12 మంది సూర్యులు ద్వాదశాదిత్య రూపంలో 12 మాసాల్లో తిరుగుతారు. 12 మాసాల్లో తిరుగుతారు. మాసం ఎలా ఏర్పడుతున్నది అంటే నక్షత్రములలో సూర్య సంచారము చంద్ర సంచారాన్ని బట్టి ఏర్పడుతుంది. సూర్యుడు అశ్విని నక్షత్రానికి రాకపూర్వం చంద్రుడు అశ్విని నక్షత్రంలో 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఒక పాదంలో తిరిగి వృషభ రాశిలోకి వెళ్ళిపోతాడు అన్నాడు. సో ఇది ఈయన 2.5 రోజు ఒక రాశిలో ఉండి ఆయన గతించిన తర్వాత ఈయన సూర్యుడి గమనం కొద్దిగా ప్రారంభమై ముందుకు వస్తుంది. సో ఖచ్చితంగా మనం కనుక చూసుకున్నట్టయితే ఏప్రిల్ 15 నుంచి 17 మధ్యలో ఖచ్చితంగా సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇప్పుడు మనం అధునాతన టెలిస్కోప్స్ పెట్టుకొని ఈరోజు పైకి వెళ్ళి చూసి సూర్యుడు ఇంత జరుగుతున్నాడు, ఇంత ఈ విధంగా ఇట్లా తిరుగుతున్నాడని ఇప్పుడు చెప్పేది కాదు. మన పురాణమైనటువంటి రోజుల్లో, పురాణం పక్కన పెడదాం, మన పెద్దలు పూర్వులు వీధి అరుగు మీద ఒక లెక్కలు వేసుకొని పైకి చూసి నిర్ణయించినటువంటి గొప్ప విద్వత్తు మన సొంతం.
పురాణాల్లోనే.
వీధి అరుగు మీద కూర్చొని చంద్రుడిని గమనాన్ని, సూర్యుడి గమనాన్ని లెక్కించి చేసినటువంటి. ఇప్పటికి కూడా గోదావరిలో సూర్యోదయాన్ని చక్కగా ఇసుక నీళ్లతో కలిపి లెక్కేసి పంచాంగం రాసేటువంటి పంచాంగకర్తలు ఉన్నారు. వారు ఖచ్చితమైనటువంటి సమయాన్ని లెక్కించి మరీ సెకండ్స్తో కూడా సూర్యోదయాన్ని చెప్పేస్తే ఆ కాలాన్ని భారత కాలమానానికి అన్వయించుకొని చూసుకుంటూ కంప్యూటర్లో పెట్టుకుంటున్నారు. ఇంతకెందుకు, మన యొక్క సనాతన పంచాంగాన్ని పూర్తిగా తీసుకొని నాసా టైం ఫ్రేమ్ ఫిట్ చేసుకుంది. మీరు కావాలంటే చూడండి, మీకు టైం ఫ్రేమ్ కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు అడిగినటువంటిది తారకలు. ఇవి గ్రహాలు, సూర్యుడు, నవగ్రహాలు ఉన్నాయి. ఖచ్చితంగా నవగ్రహాలు బట్టే మన కాలం నడుస్తుందనేది పురాణాల్లో ఉంది. రెండవది నక్షత్రాలు. ఎన్నో నక్షత్రాలు ఉన్నాయని మీరు అన్నారు, కానీ పురాణంలోనే దక్ష ప్రజాపతికి 27 మంది కూతుర్లు నక్షత్రాలు రోహిణి దగ్గర నుంచి మొదలుపెట్టి చెప్పారు. 27 నక్షత్ర తారకలు నక్షత్రాలు. ఆ 27 నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, రోహిణి ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు.
నక్షత్రాలు.
ఆ 27 మందిని చంద్రుడు వివాహం చేసుకున్నాడని, సో ఆ చంద్రుడు రోహిణి యందు ఎక్కువ అనురాగం కలిగి ఉన్నాడని దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి క్షీణుడు వైపొమ్మని శపించాడని పురాణ గాథ ఉంది. దాని ప్రకారం మనకు అమావాస్య ఏర్పడుతుంది. ఇప్పుడు భూమి అడ్డం వస్తుందని కొత్తగా చెప్తున్నారు. కానీ వాస్తవం అయితే భూమి అడ్డం రావడానికి కూడా దానికి కూడా మన దగ్గర ఎందుకు వస్తుంది భూమి అంటే, ఈ నక్షత్రాలు ఈ గ్రహాలని ఎవరి మీద పనిచేస్తున్నాయి? మానవాళి మీద పనిచేస్తున్నాయి.
మానవుల మీద.
ఎందుకంటే మీరు చూడండి, మంత్రాలను ఒక దగ్గర మర్త్యాగం ఆవివేశ అని ఉంటుంది. మర్త్యాగం ఆవివేశ అని ఉంది. అంటే మర్త్యుల మీద అవివేశం అంటే పనిచేస్తున్నాయి. దేవతల మీద పనిచేసి ఉంటే దేవతలు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. సో దేవతా లక్షణాలు కలిగిన మనుషుల మీద గ్రహ ప్రభావాలు పనిచేయవు. మీరు కావాలంటే ఆదిశంకర భగవత్పాదులను తీసుకోండి, వారి మీద గ్రహ ప్రభావాలు లేవు.
ఎలాంటి గ్రహ ప్రభావాలు వాళ్ళ మీద పడల.
దైవాంశ సంభూతులు అంటారా?
దైవాంశ సంభూతులు అనుకోండి ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
సో అట్లాగే హిందువులోనే రాముడు అదే నక్షత్రం పునర్వసులో పుట్టాడని సాక్షాత్ శ్రీరామచంద్రుడు చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో 5 గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా రాముడు జన్మించాడని వాల్మీకి మహర్షి రాశాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను రాయలేదు.
హ్మ్.
సో వాల్మీకి చెప్పింది రామాయణం ఈ రోజుకి పరిగణలోకి తీసుకోవాలనే పరిస్థితి వచ్చితేనే కదా రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇచ్చింది.
హ్మ్.
కాబట్టి హేతువాదులు ఏంటంటే వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి మాట్లాడుతుంటారు.
హ్మ్.
వాళ్ళు మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ ఇప్పుడు వెనకటికి ఒక సామెత ఉంది, పురవీధులన ప్రభవములతో, అంటే పురవీధుల్లో ఆ ప్రభవంబుతో ప్రాభవంబుతో పట్టపు టేనుగునది మీదన్ దైవంబును ఉడుకుని వేగంబునం చనుచుండ ఆ వైభవగమ్మును చూసి వీధి కుక్కలు మరువ
పురవీధుల్లో. హ్మ్. హుహు.
అది ఆ హస్తికేల నగుబాటు నగును. అంటే పొయ్య పట్టపుటేనుకు అదే నగుబాటు కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా ఈ సనాతన ధర్మం ఆ కుక్కలు ఎట్లా మరుగుతుంటాయి, ఇవి కూడా మరుగుతుంటాయి. మనం వాటి గురించి ఆలోచిస్తే మనం ఒక విలువైన అవకాశాలు కోల్పోతాం.
పట్టించుకోక. హ్మ్.
ఇప్పుడు మీ జాతకం గురించి భయం పెట్టను కూడదు, తెలుసుకోకుండాను ఉండకూడదు, తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలా తెలుసుకొని ఒక డిజైన్ ఫ్రేమ్ కనుక చేసుకున్నట్లయితే లైఫ్ మంచిగా, జీవితం అద్భుతంగా పోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరల దీన్ని ఎక్కువగా కూడా ఇప్పుడు చదువుకోవచ్చు.
హ్మ్.
చదువుకు ఎక్కడొక దగ్గర ఒక ఫుల్ స్టాప్ పడాలి.
హ్మ్.
ఆ తర్వాత జీవనోపాధి వెతుక్కోవాలి. తర్వాత నీకు టైం ఉంటే మళ్ళీ చదువుకోవచ్చు.
హ్మ్.
కానీ నేను చదువుతూనే కూర్చుంటాను అంటే నీకంటూ వ్యవస్థ సాగదు అది.
గమ్యం అనేది ఉండదు.
కాబట్టి ఈ నక్షత్రాలు 27 చంద్రుడు అక్కడ ఉన్నాడు అనేది స్పష్టం.
హ్మ్.
రోహిణీ నక్షత్రం ఎక్కడ ఉంటుందంటే వృషభ రాశిలో ఉంటుంది.
హ్మ్.
చంద్రుడికి రోహిణీ నక్షత్రం మీద మమకారం ఉన్నప్పుడు ఆ రోహిణీ నక్షత్రం ఉన్నటువంటి వృషభ రాశిలోకి చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడని స్పష్టంగా మనకు జ్యోతిష్య గ్రంథాల్లో పురాణాల్లో కనపడుతుంది.
హ్మ్.
కాబట్టి నక్షత్రాలు వేరు. ఇక తారకలంటే ఇవి మనం చూస్తున్నటువంటి చుక్కలన్నీ తారకలు.
చుక్కలన్నీ తారకలు. హ్మ్.
ఆ తారకల యొక్క కథ కూడా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఎంతమంది తారకలు, వాళ్ళు ఎందుకున్నారు, ఆ తారకాల్లో ఎన్ని లోకాలు ఉన్నాయని కూడా మనం తెలుసుకోవచ్చు.
హ్మ్. గురుగారి జ్యోతిష్యం గురించి, రాశి ఫలాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి తల్లి.